శంభో శివ శంకర చంద్రశేఖర వసీకర పంచవక్త్ర మహాశివారారా. ఉగ్రనేత్ర జటాధర కైలాసవాస దిగంబర చైతన్యమూర్తి సదా శివారారా. కామేశాని కరమీరా వామదేవా వరమీరా ఢమ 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 ఢమరుకనాదం చేరా. ఆకాశ గంగే ఉప్పొంగాలోకేశ నీవే దిగిరారా పరమేశ పామరులను కనరారా. శంభో శివ శంకర చంద్రశేఖర వసీకర పంచవక్త్ర మహాశివారారా. ఉగ్రనేత్ర జటాధర కైలాసవాస దిగంబర చైతన్యమూర్తి సదా శివారారా. భూతనాథాయ నమః, నాదవేదాయ నమః, విరూపాక్షాయ నమః, విశ్వేశ్వరాయ నమః, త్రిలోకేశాయ నమః, త్రిపురాంతకాయ నమః, కాలకాలాయ నమః, మృత్యుంజయాయ నమః. ధ్యాన పాఠాలు నేర్పంగా మోహపాశాలు తీరేనే, కూడిదే నీవు రాయంగా పాప భారాలు వీడేనే. అష్టోత్తరాల అంజన సేయగ భోళా శంకర రావేరా, అంతకంత ఆకాశమంతని విశ్వరూపమై కనరారా. నిని సగ్గని స పమ గగ గ మ ప ని ప ప ని ప స ని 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 స గ ని స ని ప మ గ గ గ మ ప ని ప ని ప మ గ మ గ మ మ మ గ మ ప స ని గ ని స ప ని మ ని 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 మ మ మ గ మ మ మ గ స ని ప మ గ ని ప మ ని ప ని గ స గ మ మ మ గ స ని స మ మ మ స మ మ మ స గ గ గ స గ గ గ స ని ని స ని ప గ స ని ప స ని ప మ ని ప మ గ స ప స ని గ స మ గ ప మ ని ప స ని గ స ని. శంభో శివ శంకర.
చంద్రశేఖర వసీకర పంచవక్త్ర మహాశివారారా ఉగ్రనేత్ర జటాధర కైలాసవాస దిగంబర చైతన్యమూర్తి.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర్యవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేచ్చివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
స్లైడ్కి ఇదే పర్ఫెక్ట్ వెదర్. నువ్వు కూడా దమ్ముంటే చూపించే.
నమో దేవాదిదేవాయ త్రినేత్రాయ మహాత్మనే రక్తపింగ.
చెప్పుకా
ఏదో శ్లోకం చెప్పు.
చెప్పుకా.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
సరస్వతి నమస్తుభ్యం.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
ఒక నగకుక్క.
వాసవి మాతాకి జై. వాసవి మాతాకి జై.
జై.
వాసవి మాత. అధ్యక్షురాలు గారికి, ఇక్కడ వచ్చిన అందరికీ నా నమస్కారములు. మనం ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్ ఓపెన్ చేసి సిక్స్ ఇయర్స్ అవుతుంది.
గట్టిగా పట్టుకో.
ఇప్పుడు ఒక బ్యాచ్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడం కోసం మనం ఇక్కడ సమావేశమయ్యాము. సర్టిఫికేట్ ఇష్యూ చేస్తున్నాము అంటే మన యొక్క అవోపా యొక్క పేరు, మన యొక్క సాఫ్ట్వేర్ ఎలా ఉంది, మనం ఇక్కడ చేసే ట్రైనింగ్ ఎలా ఉంది అన్నది బయటికి వెళ్తుంది. ఆ సర్టిఫికేట్ యొక్క వాల్యూ ఎలా ఉంటుందంటే, మన వాళ్ళు యూజ్ చేస్తున్న ఎక్కడన్నా ఒక పోస్ట్ కానీ, ఎక్కడన్నా ఒక ఇప్పుడు ఒక డిఎస్సి ఎగ్జామే ఉందనుకోండి, ఒక ఎగ్జాంపుల్ డిఎస్సి ఎగ్జామ్లో ఇద్దరికి ఒకే మార్కులు వస్తాయి. అట్లా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. సందర్భాలు ఉన్నప్పుడు ఒక ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ అడిగినప్పుడు ఇది యూజ్ అవుతుంది అనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకనంటే ఇంతకుముందు డిఎస్సిలో ఇద్దరికి ఒకటే మార్కులు వచ్చినప్పుడు, ఒకటే ఈక్వల్ వచ్చినప్పుడు, ఆ?
ఏజ్లు అన్నీ సరిపోయినాక అది కూడా అన్నీ ఈక్వల్గా ఉన్నప్పుడు, ఇంతకుముందు అక్షర రశ్మి అని ఒకటి ఉన్నింది నైంటీ ఫైవ్లో. ఆ సర్టిఫికెట్ టూ మార్క్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. టూ మార్క్స్ ఇచ్చేవాళ్ళు. ఆ టూ మార్క్స్తో జాబులు కొట్టిన వాళ్ళు నాకు తెలిసి ఇద్దరు ఉన్నారు. దానితో ఈక్వల్ మార్క్స్ వచ్చి టూ మార్క్స్ ఎక్కువ అయ్యి జాబ్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే అలా ఎక్కడన్నా కరికులం యాక్టివిటీస్లో మనకు ఎందుకు యూజ్ అవుతుందంటే, this is a registered registered ఒక సాఫ్ట్వేర్ కానీ ఒక కరికులం యాక్టివిటీస్లో యాడ్ అవుతుంది మార్కులు అని నా అభిప్రాయం. ఎందుకు ఎలా తీసుకుంటారో లేదో నాకు తెలియదు. అంటే ఎందుకనంటే ట్రైనింగ్ సెంటర్ మనం జరిపేది ఇక్కడ మనం వైశ్యాస్కి మనం ట్రైనింగ్ సెంటర్ జరుపుతున్నాము. ఈ ట్రైనింగ్ సెంటర్కి రావడానికి ఇప్పటి వరకు ఎలా ఉందంటే అంటే ఇంతకు నెక్స్ట్ జరగబోయే కాలానికి మన సభ్యులందరూ కృషి చేసి నెక్స్ట్ స్టూడెంట్స్ని ఇక్కడికి తీసుకురావడానికి కృషి చేస్తే మనం ముందుకెళ్ళి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేదానికి బాగుంటుంది. ఒక కమిటీ సభ్యులే కాదు, మన అవోపా సభ్యులు కూడా దాన్ని ఒక మోటివేషన్గా తీసుకొని స్టూడెంట్స్ని ఇక్కడికి పంపించి వాళ్ళ మీద, అంటే ఒక సి కోర్సు నేర్చుకుంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ అవుతుంది. ఇక్కడ మనము నామినల్ అంటే అప్లికేషన్ ఫీజు అనుకోండి టూ హండ్రెడ్ తీసుకొని చెప్తున్నాము. ఆ టూ హండ్రెడ్ తీసుకొని చెప్పే సబ్జెక్టు బయట కన్నా ఈక్వల్ ఎక్కువగా ఉంటుందని నా అభిప్రాయం. ఎందుకనంటే నేను బయట కూడా చూశాను, వాళ్ళకి సి ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది అని. వాళ్ళ ట్రైనింగ్ సెంటర్లో స్టూడెంట్ని క్యాప్చర్ చేయరు, దాని మీద మోటివేషన్ చేయరు, వాళ్ళు ఫీజు తీసేసుకుంటారు, స్టూడెంట్ ఎలా ఉన్నారో అనేది యాక్సెప్ట్ చేయరు. ఇక్కడ పర్సన్ టు పర్సన్ అంటే మన యొక్క ఫ్యాకల్టీ పర్సన్ చూసుకొని వాళ్ళకి నేర్పిస్తూ మనం చేస్తున్నాం కాబట్టి మనకి ఇక్కడ వాళ్ళకన్నా ఎక్కువగా ఉంటుందని మన యొక్క సభ్యులు మోటివేట్ చేసి స్టూడెంట్స్ని పంపించే మార్గం చేస్తే మన ఇన్స్టిట్యూట్ కూడా, మన యొక్క స్కిల్ సెంటర్ కూడా వాల్యూ పెరుగుతుంది, దాని యొక్క మోటివేషన్ పెరుగుతుందని నా అభిప్రాయం. ఇప్పుడు ఈ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తున్నామంటే మనం ఒక వాల్యూడ్ అనేది మనం ప్రూవ్ చేసుకుంటున్నాం అనేది నా అభిప్రాయం. దీనికి సంబంధించి అందరూ కృషి చేశారు ఇప్పటి వరకు, ఇంకా ఎక్కువ కృషి చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. Thank you. ఈ సమాచారం ఇచ్చినందుకు. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రత్యేక సమావేశం పిలిచినటువంటి అందరికీ స్వాగతం. దాదాపు ఫార్టీ ఫైవ్ డేస్ ఇక్కడ అవోపా ఆధ్వర్యంలో మొదటి దాతల సహకారంతో ఒక మాస్టర్ని ఏర్పాటు చేసి, ఆ మాస్టరు ఇచ్చినటువంటి ట్రైనింగ్తో ఫార్టీ ఫైవ్ డేస్ కంప్లీట్ చేసుకున్నాం. దాదాపు ఇరవై రెండు మంది ఈ కోర్సు కంప్లీట్ చేసుకున్నట్టు మాస్టర్ తెలిపారు. మనము మీరు మీకున్నటువంటి సమ్మర్ హాలిడేస్లో కొంతమంది పిల్లలు సమ్మర్ హాలిడేస్లో ఆ ఊళ్ళో పోవాలా, ఈ ఊళ్ళో పోవాలా, ఎంజాయ్ చేయాలనుకుంటారు. కానీ మీరు ఈ కోర్సుని ఫార్టీ ఫైవ్ డేస్ ఇక్కడికి వచ్చి నేర్చుకున్నందుకు ఫస్ట్ మీకు thanks చెప్పాలి. పేరెంట్స్ కూడా thanks చెప్పాలి, పంపించినందుకు. ఎందుకంటే గమనిస్తూ ఉంటాం, చాలామంది సమ్మర్లో ఎక్కడికి అక్కడికి పోవాలి, ఇక్కడికి పోవాలా, పిల్లలు ఎంజాయ్ చేయాలి, తిరగాలనుకుంటారు. మీరు ఈ ఫార్టీ ఫైవ్ డేస్కు నేర్చుకున్నందుకు భవిష్యత్తులో మీకు ఇది ఒక చిన్న కోర్సే కావచ్చు, దీన్ని బేస్ చేసుకొని మీకు ఆ సాఫ్ట్వేర్ పైన కానీ కంప్యూటర్ నాలెడ్జ్ అనేటువంటిది మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే మీ క్లాసులో కూర్చోంటారు, మీ క్లాస్లో ఆ కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ ఉంటారు, అప్పుడు మీరు బెటర్ అయిపోతారు. భవిష్యత్తులో కూడా ఈ ఏమైనా కోర్సు నేర్చుకోవాలంటే ఇది మీకు ఒక పునాది లాంటిది. అటువంటి పునాది కల్పించినటువంటి అవోపాకు, ఈ స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసినటువంటి డోనర్స్ అందరికీ ఒకసారి అందరి తరఫున ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో సార్ చెప్పినట్లు ఇంకా దీనికి విస్తృతమైనటువంటి ప్రచారం అవ్వాలి. ప్లస్ బ్యాచెస్ కూడా ఒక టైం ఒకటి, ఇంకో టైం అట్లా వచ్చేటట్టు ఉంటే మన అవోపా సంస్థ పేరు కూడా పది మందికి వెళ్ళిపోతుంది, మన పిల్లలు కూడా ఈ కోర్సులో తయారవుతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you. ఏం నేర్పించారు? ఏం
ఇరవై నాలుగు మంది అంటే మేము బ్రహ్మాండంగా మంచి శక్తి.
నేర్పించారు? ఎలా కండక్ట్ చేయాలో పిల్లలు
కానీ ఒకరైతే త్రీ డేస్ వచ్చారు ఇద్దరు, త్రీ డేస్ వచ్చారు అంటారు.
పిల్లలు ఎవరు మాట్లాడుతున్నారు మాట్లాడతారా?
ఇంకోటి ఇప్పుడు ఆరు ఎనిమిది పదకొండు మంది, పదకొండు సార్, పదకొండు మంది.
నాకు ఉండేది
స్టూడెంట్ పదకొండు మందికి సర్టిఫికేట్ ఇస్తున్నాము. ఆరు మంది వచ్చారంటారు వాళ్ళు. ఇంకోటి మేము ఒక ఫ్యాకల్టీ పెట్టి మేము ఉచితంగా పెడతామని పెట్టి ఇది చేస్తున్నా మాకు రావడం లేదు. మాకు ఒక ఏదో మా మాలో ఫాల్టో ఎక్కడ ఫాల్టో అర్థం కావట్లే. కానీ స్టూడెంట్స్ వచ్చి పోతా అంటే స్టూడెంట్స్లో కూడా క్వాలిటీ ఏమో చూస్తారు. ఎందుకంటే ఏదో ఉచితంగా వచ్చారు, పక్కన వచ్చారు, వెళ్ళిపోతున్నాము అని అంటారు. అదే డబ్బు కట్టాము, మా డబ్బులు పోతాయి అనుకుంటాను అనుకుంటారు. ఇంకోటి ఇరవై నాలుగు మంది వచ్చారు, రన్నింగ్ అవుట్ వచ్చినట్టే సార్, మాకు చాలా మంది వచ్చినట్టే. కానీ మిగిలిన తక్కువ ఏంటంటే ఏదో వచ్చింది, ఏదో ఉచితంగానే వచ్చి పదకొండు రోజులు ఉండి పోవడం, రెండు రోజులు ఉండి చూసిన దానివల్ల దీంట్లో ఏం ప్రయోజనం లేదు. కంప్యూటర్ కోర్సు కొంచెం బేసిక్స్ నేర్చుకోవాలంటే దానికి టైం పడుతుంది.
నోటీస్ ఏంటంటే మీకందరికీ మీ అందరికీ సర్టిఫికేట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తాము. మీరు ఎవరన్నా ధైర్యం చేసి మాట్లాడుతుంటే
ధైర్యం ఏం లేదు
ఏం కాదు, మీరేం చదువుకో
మాట్లాడదు,
మాట్లాడాలి.
సార్ మీకేం చెప్పినాడు, మీరేం నేర్చుకున్నారనేది
నోటి
అందరినీ
చెప్పండి.
నోటికి బాగుండాలా?
మాట్లాడేయండి,
సబ్జెక్ట్ అవసరం లేదమ్మా.
మీరు కంప్యూటర్ ఉద్యోగం వచ్చినా కానీ కంప్యూటర్ జాబ్ వచ్చినా కానీ మీకు ఎప్పుడు కాల్సే
అందరినీ అందరినీ మాట్లాడండి.
ఇక్కడ మాట్లాడుతా అంటే అట్లా అలవాటు అవుతుంది. ఆడేడ మాట్లాడేదానికి కూడా.
కంపల్సరీ ప్రతిరోజు ఒక కాల్ ఉంటుంది మీకు. కాల్లో పది మందితో మాట్లాడాల్సిందే అది. ఇప్పుడు ఆ మాట్లాడాల్సిందే నేర్చుకోండి.
మాట్లాడాలి. ఏదో నువ్వు నేర్చుకునేందుకు ఉపయోగమా కావా?
రారా చిన్నోడు.
బాబు రా,
ఏం నేర్చుకున్నావు
పో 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 పో.
నువ్వేం నేర్చుకున్నా చెప్పు అంతే కదా, అంతే కదా.
తెలుగులోనే చెప్పు. నువ్వేం నేర్చుకున్నావు? నువ్వు ఎక్కడ?
సార్ బాగా చెప్పినాడా, బాగా చెప్పలేదా? Very good,
I am studying ninth class.
In which school?
very good.
In which school are studying?
I am studying S V Mandir High School.
చెప్పు, తెలుగులో చెప్పు, ఏం కాదు.
Pro program ఎట్లా, ప్రోగ్రామ్ ఎట్లుండింది?
సార్ అనేది ఏంటంటే ఏ టైం నుంచి ఏ టైంకి ఉంటుంది చెప్పు.
సారు క్లాసు బాగా చెప్పినాడా చెప్పలేదా?
ఏ టైం క్లాస్ స్టార్ట్ చెప్పు, చెప్పు, ఆ టైం చెప్పు.
చెప్పు, మా మాకు రావాలి, మాకు.
నువ్వు వినపడి చెప్పు, ఈ టైంలో క్లాస్ ఉంటుంది.
Nine to ten, ten thirty classes.
Sir పేరేం చెప్పు. తెలుసుకో. అదే నేను చెప్పేది.
సార్ పేరేంటి, లేకపోతే నువ్వు నేర్చు సార్ నీకు నేర్పించిన కోర్సు ఏంటి,
నేను ఎందుకు అడుగుతున్నా అంటే సార్ ఇన్ని రోజులు చేసినప్పుడు సార్ పేరు తెలుసుకోవాలి.
ఏ కోర్సు నేర్పించినాడు నీకు?
ఏం కోర్సు నేర్పించాడు?
ఆ, చెప్పు. ఎట్లా చెప్పినాడు? బాగా చెప్పినాడా, బాగా చెప్పలేదా?
బాగుందా?
చెప్పు.
నేర్చుకోవడం వల్ల బాగుంటుందా నీకు?
ఏం ఉపయోగం ఉంటుంది?
What are the uses of M S Office? You don't know? What are the uses? Sir అడిగింది ఏంటంటే గట్టిగా చెప్పు.
నా పేరు మంజుల. నేను డిగ్రీ బైపీ కాలేజీ. సార్
ఏం కాదు, నీ పేరు చెప్పు, ఏం కాదు.
నా పేరు వందన.
వందన, వందన.
నేను డిగ్రీ చదివాను, బైపీ కాలేజీ. వెంకట్ సార్ కంప్యూటర్ కోర్స్ చాలా బాగా చెప్పారు. చాలా బాగా అర్థమయ్యింది. ఏమైనా అంటే డౌట్స్ ఉన్నా కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఏం కోర్సు చెప్తారు?
M S Office,
దాంట్లో ఏమేమి ఉంటాయి? ఎంఎస్ వర్డ్,
M S Word, Excel.
మీరు కూడా చెప్పమ్మా, మీరు అదే చెప్పమ్మా, నీ పేరు చెప్పు.
నా పేరు శృతి. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను.
చెప్పమ్మా, అంతే చెప్పు. ఎంఎస్ ఆఫీస్ నేర్చుకున్నాను.
ఈ సమ్మర్ హాలిడేస్లో నేను సార్ దగ్గర చాలా బాగా నేర్చుకున్నాను.
ఎంఎస్ ఆఫీస్ వల్ల నాకు చాలా బెనిఫిట్స్ వచ్చాయి.
సార్ పేరు చెప్పండి సార్, పేరు చెప్పండి.
ఏం బెనిఫిట్స్ వచ్చినాయి? బెనిఫిట్స్ ఏమొచ్చినాయి చెప్పాలి కదా.
మీరు చెప్పిండారు సార్, పేరు చెప్పమని చెప్పాలా? స్ప్రెడ్ అవుతుంది సార్, పేరు స్ప్రెడ్ అవుతుంది. ఎవరు చెప్తున్నారు అంటే.
వెంకట్ సార్ నాకు బాగా నేర్పించారు. Thank you sir.
పరవశమున తాండవమాడెనదే. కిట్ట తక్క తిమ్మి తి పిత్త కిట్ట తక్క త కిట్ట తక్క తిమ్మి తి పిత్త కిట్ట తక్క త కిట్ట తక్క తిమ్మి తక్క చెండు తాం తక్క తిమ్మి తక్క చెండు తాం తక్క తిమ్మి తక్క చెండు త కిట్ట తి కిట్ట తుక్కిట్ట తక్కిట్ట తత్తట్ట తచ్చెట్టు త తిప్పి త కిట్ట తత్తట్ట త చెట్టు త తిప్పి త కిట్ట తం తత్త తింద తత్త తింద తం తత్త తింద తత్త తింద తం తత్త తింద తత్త తింద తరిగిడ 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 తం తత్త తింద తత్త తింద తం తత్త తింద తత్త తింద తం తత్త తింద తత్త తింద తం తరిగిడ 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 తత్త చెండు తగిట తత్త చెండు చెండు తత్త తిం తత్త చెండు తగిడ తత్త తిం.
సభ్యులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నమస్కారం. నేను ప్రజ్వల్ వాళ్ళ తండ్రిని మాట్లాడుతున్నాను. మా అబ్బాయి ఇదే ఎంఎస్ ఆఫీస్ కోర్స్ కోసం ఇరవై ఐదు రోజులు శిక్షణ కోసం ఇక్కడికి వచ్చినాడు. ఇదే ఎంఎస్ ఆఫీస్ నేను లాస్ట్ ఇయర్ గాంధీ రోడ్లో ఒక ట్రైనింగ్ సెంటర్కి మా వాళ్ళని పంపించే ప్రయత్నం చేసిన. ఇదే సమ్మర్ క్యాంపెయిన్లో నాలుగు వేల రూపాయలు ఇదే కోర్సు డబ్బులు అడిగినారు. కానీ లోపల ఇంతకన్నా చిన్న రూము, ఎన్విరాన్మెంట్ బాగలేదు. నేను చూశానండి. నాలుగు వేల రూపాయలు డబ్బులు అడిగినారు. పొద్దున పూట ఒక గంట చెప్తామన్నారు. కొట్టుకుంటున్నారు పిల్లలు సిస్టమ్స్ కోసం. నాకు అసలు ఒక నిమిషం కూడా ఆడ ఉండబుద్ధి కాలే. మా వాడిని ఆడ ఇడిచిపెట్టబుద్ధి కూడా కాలే. సరే, నేను మళ్ళీ రెండు మూడు సెంటర్లు ఏమైనా కేపబుల్గా ఉండేవి ఉన్నాయేమో చెప్పి చూస్తే ఎక్కడైనా కూడా ఇదే పరిస్థితి ఉంది. కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మన సంస్థ తరపున, అంటే నేను ముందు మావాడు వద్దు నాన్న అంతా ఎక్కువ ఉంటారంటే, ఎక్కువ ఉన్నా కూడా మన వాళ్ళకి బాగుంటుంది, బాగా కొంచెం ఏదైనా సిస్టమ్ ఉంటుంది, ఒక పద్ధతి ప్రకారం చెప్తారు. అంతా చదువుకునే వాళ్ళు. అవోపా అంటే ఏదో మామూలు మనుషులు కాదు కదా, అంతా ఒక ప్రొఫెషన్ ప్రొఫెసర్ ఒక స్థాయి కలిగిన వ్యక్తులు నడిపేది. దీనికి మనం ఏదో చౌకగా చూడకూడదు, ఏదో ఉచితంగా అనేది కాకోకుండా ఒక కాన్సెప్ట్తో ఒక ఒక మంచి సంకల్పంతో పెట్టిందంటే నువ్వు అని చెప్పి పంపించిన. కానీ మా కొడుకు కూడా ఆయన మాస్టర్ ఆయన మెచ్చుకున్నాడు, చాలా బాగా చెప్తాడు, ఏదైనా తప్పులు ఉన్నా కూడా చెప్పేవాడు నాకు.
నాకు చాలా బాగా నచ్చిందని చెప్పి ఆయన బాగా అప్రిషియేట్ చేసినాడు. ఆయన కూడా పిల్లల పట్ల బాగున్నాడని చెప్పేది మా అబ్బాయి అభిప్రాయం. ఇది నేను ఎందుకంటే ఆ, వాడు ఎట్లా పోతున్నాడో, ఏ ఏమాత్రం నేర్చుకోగలిగినాడో, ఒకటి రోజు వచ్చినాడు క్లాస్కి రోజు క్రమం తప్పకుండా, కనీసం వానికి అది వచ్చినందుకు ప్రతిఫలం ఏమైనా ఉందా లేదా అనేది నేను అడిగినప్పుడు మా వాడు ఇచ్చిన సమాధానం నాకు చాలా సంతోషం కలిగించింది. అవోపాకు మరోసారి ధన్యవాదాలు. మీరు ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని జరపండి జరుపుతారని నేను ఆశిస్తున్నాను.
నా పేరు అనిత. నేను ఐవిఎంఎస్ స్కూల్లో సిస్టమ్ ఆపరేటర్గా వర్క్ చేస్తున్నాను. నేను మళ్ళీ ఇక్కడ ఎంఎస్ ఆఫీస్ నేర్చుకోవడం వల్ల నాకు చాలా యూజ్ అవుతుంది సార్.
నేను ఆన్ చేస్తాను.
నేను ఆల్రెడీ నాకు వచ్చు, మళ్ళీ ఇక్కడ నేను నేర్చుకోవడం వల్ల నాకు చాలా యూజ్ అవుతుంది. Thank you for AVOPA and AVOPA.